అందరికీ నమస్కారం అండి. రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కనుపూరు గ్రామం నాదండి. నేను ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తినండి. నేను ఈ రోజుని కొన్ని కొన్ని వీడియోలు బత్తుల బలరామకృష్ణ గారి మీద అవాకులు సవాకులు వేస్తున్నారండి. కానీ ఒకటండి, రాజకీయంగా వాళ్ళు ఏ పార్టీ అయినా సరే నాకు అనవసరం. వాళ్ళ పార్టీలలో ఉన్నప్పుడు, వాళ్ళ నాయకుడి మీద వాళ్ళకి అభిమానం ఉన్నప్పుడు వాళ్ళు ఎటువంటి వీడియోలైనా చేసుకోవచ్చు, కౌంటర్లు వేసుకుంటారు, వేసుకోవచ్చు. ఇందులో బలరామకృష్ణ గారికి నాకు ఉన్న మధ్య ఉన్న ఐకమత్యాన్ని దాన్ని కేసుల కింద మార్చి ఇవన్నీ చేసి సింధులో ఎవరన్నదో తెలుసు. నేను నోరిప్పితే ఇంకా ఇంకా ఒకటి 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 బయటకు వస్తాయండి. ఇది మీరు పడవలసింది, మధ్యలో నన్ను లాగవలసిన పని ఏంటి? ఏ రోజన్నా సరే వచ్చి నన్ను బలరామకృష్ణ గారు ఇలా అన్యాయం చేశారు, అలా చేశారు, ఇలా చేశారు నేను చెప్పానా? కుటుంబాల్లో గొడవలు కలహతాలు పెట్టి లక్షణం మీ నాయకుడికి ఉంది. ఎప్పుడన్నా సరే కానీ ఒక మాట ఎలాగన్నా సరే కానీ, అరే సామీలు అంతా కుటుంబం ఇది అన్నదమ్ములు కదరా, మీ మైన కూడా ఎందుకు జాగ్రత్తగా ఉండండి చెప్పి నాయకుడు మా నాయకుడు. కానీ ఇందులోని అనవసరమైన విషయాలన్నీ కల్పించుకొని అది ఎవరైనా సరే అనవసరమైన విషయం. ఇప్పుడు వీడియో ఎవరైతే పెట్టారో వాళ్ళకి నేను పోస కూర్చున్నట్టు చెప్తున్నాను. అసలు ఆ కేసు గొడవ ఎత్తవలన పనేటప్పుడు ఆ కేసు ఏ రకంగా పెట్టారో ఏ రకంగా చెందారో అందరికీ తెలుసు. మీ నాకు అన్నీ చెయ్యించి అన్నీ చెంది అచ్చేస్తాం ఇచ్చేస్తామంటే నేను తెలుసుకుని బలరామకృష్ణ గారు అన్న ఆయన ఎటువంటి వాడో నేను ఆయన దగ్గర సావాసం చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. నేను కేసు పెట్టిన తర్వాత కూడా దాన్ని నా తప్పు నేను తెలుసుకుని వెనక్కి విడుదల చేసుకున్నప్పుడు కూడా నన్ను భుజం మీద చేసి, రే మీ వాళ్ళ మీ అన్నదమ్ములు గట్ట కదా మీరు గొడవ పడకండి, నేను భుజం మీద చేసి నన్ను రే నువ్వు కంగారు పడుకో, నీకు ఏదైనా సరే మంచి పని ఉంటుంది బాగుంటుందని చెప్పున వ్యక్తి అయినా కానీ అలా చెప్పకుండానే నన్ను చాలా రీతిగా చాలా బాగా చూశాడు. ఇవాళ ఆయన అన్యాయం చేసేసాడు, ఇన్యాయం చేశాడు. మిమ్మల్ని ఎవరినన్నా సరే వచ్చి నాకు ఇలాగ అన్యాయం జరిగింది మిమ్మల్ని అడిగాను నేను. అన్యాయం జరిగినప్పుడు నీతిగా నిజాయితీగా మీరు పోరాడండి. అనవసరమైన విషయాలు మీరు కలగజేసుకుని ఇవన్నీ ఇలాంటివన్నీ పెట్టుకుని చాలా తప్పుడుగా ప్రవర్తిస్తున్నారు. మీరు ఒక మాట అన్నారు కదా నన్ను అన్యాయం చేశారని. నన్ను అన్యాయం చేసి 2014లో రాయపరెడ్డి చిన్న ఉన్నప్పుడు నేను జనసేనలో తిరుగుతుంటే వైసీపీ రమ్మన్నా సరే కానీ నేను రానందుకే మీ ప్రభుత్వంలో ఒక ఇల్లు స్థలం రానిచ్చారా? ఏదన్నా రానిచ్చారా నాకు? నేను ఏది కానీ ఒకటి ఎవరి ప్రభుత్వం వాళ్ళదే. మంచి నాయకుడు వచ్చాడు మనకి, ఆ నాయకుడితో అందంగా పనులు చేయించుకుందాం. మాకు అది రాలేదు ఇది రాలేదు అది చెందలేదు. కానీ ఒకటి, మీరు కౌంటర్లు వేసుకుంటే మీ నాయకుడి మీద ప్రేమ ఉంటే వేసుకోండి. మధ్యలో నన్ను ఎందుకు బలిపశువుగా చేస్తున్నారు? ఆల్రెడీ ఒకసారి బలిపశువుని చేశారు, మళ్ళీ ఎందుకు నన్ను బలిపశువుగా చేస్తున్నారు మీరు? నేను వచ్చి మిమ్మల్ని ఎప్పుడన్నా వచ్చి నా పరిస్థితి ఇలాగ ఉంది అనే నన్ను ఇలా నేను ఏకాగ్న అయిపోయినా నేను చెప్పానా? బలరామకృష్ణ గారు నన్ను ఏం చేస్తున్నారో ఏం చూసారో మీకు తెలుసా? అవన్నీ మీకు అనవసరం. మీ రాజా గారి మీద మీకు అభిమానం ఉండి మీకు ఉన్నదనుకో ఆయనతో మీరు చేసుకోండి. ఇందులో మధ్యలో నన్ను అసలు ఇన్వాల్వ్ చేయకండి. బలరామకృష్ణ గారు లాంటి మంచి మనిషి మనకి ఎక్కడ కూడా దొరకడు. మనకు ఆ రోడ్లు వేయలేదు, ఈ రోడ్లు వేయలేదంటే ఆ రోడ్లు కూడా మీకెందుకు? అవన్నీ మీకెందుకు? అవన్నీ ప్రజలు ఓట్లు వేశారు కాబట్టి ఆయన ఒక పని ఒక పని చేసుకోతున్నారో లేదో మీ కళ్ళు గంతలు కట్టుకుని కానీ చూస్తున్నారు. మీరు ఎవరికి ఏది చేయలేదు. మీ పెన్షన్లు పోనీ, మీ పెన్షన్లు పోతే మీరు పెట్టుకున్నారో లేదో, పెన్షన్ల గురించి వాటి గురించి డొంక తిరుగులు మాట్లాడారు. ఒకవేళ నిజంగా చెప్తున్నాను, జక్కంపూడి రాజా ఒకవేళ మిమ్మల్ని ఇలా మాట్లాడమని గట్టా పంపుతున్నాడేమో, కానీ ఒకటి, అన్నదమ్ములమైన చుచ్చు పెట్టకూడదు, అన్నదమ్ములమైన గొడవలు ఉండకూడదు. ఎప్పుడు కూడా బలరామకృష్ణ సూపర్ లెజెండ్గా చెప్పిన మాటలు ఎప్పుడు కూడా అయినా అంత గొడవ పెట్టి అంత కేసులను కూడా అన్నన్ని మాటలు ఆయన అంటుంటే ఆయన స్థాయికి కూడా మనం సరిపో. అన్నన్ని మాటలు అంటే ఏ రోజు కూడా అవన్నీ ఇలా అచ్చిచ్చే ఎందుకురా మీ కుటుంబం కదా ఎప్పటికన్నా మీరు మీరుడే అని మాట్లాడు. కానీ ఎప్పుడు కూడా ఈ మాట నన్ను అన్నారు, ఈ మాట నన్ను బోల్డ్ మాటలు అన్నారు. అది నాకు తెలుసు, నేను వాళ్ళకి ఇచ్చాను. నా దగ్గర ఇంకా ఉన్నాయి వీడియోలతో సహా ఉన్నాయి, ఎవరైనా చేయరు. కానీ అనవసరంగా ఎవరు మనం అందరం పట్టుకు కష్టపడేవాళ్ళు. ఇందులో మటుకు నన్ను అసలు లాగొద్దు, ఇన్వాల్వ్ చేయొద్దు. లేదంటే నేను మళ్ళీ మళ్ళీ వీడియోలు పెడతానే ఉంటాను. నేను ఇప్పుడు వచ్చి నేను తింటున్నానో ఉంటున్నానో ఏంటన్నది మీతో కూడా నేను మాట్లాడలేదు, నేను ఏది కూడా మీతో చెప్పలేదు. చెప్పందే చెయ్యిందే దయచేసి నా నోటికాడ కూడు కొట్టొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకు ఇలా చేస్తున్నారు? నా జీవితం ఎందుకు ఇలా ఆడుకుంటున్నారు? నా నా మీ రాజా మీద మీకు అభిమానం ఉందనుకో మీరు వేసుకోండి, లేదంటే మీ రాజాగారి మీద కానీ ఎవరైనా నేను ఎప్పుడన్నా ఏ రోజు మాట్లాడి ఉన్నాయా? నేను ఏ రోజైనా సరే అండి నేను కౌంటర్ వేస్తానన్నా సరే ఫోన్లే వద్దు స్వామి అలా చేయొద్దు, మా గురించి నువ్వెందుకనేసి ఆపాడు. కానీ ఏ రోజు కూడా నన్ను మాట్లాడమని అడగలేదు. దాన్ని బట్టి మళ్ళీ మళ్ళీ నాకు తెలిసి తెలని ఓ తప్పు జరిగింది. రెండోసారి నా తప్పుని మీరు తప్పు చేశాను కాబట్టి దానికి నేను ఏం చేశాను అన్నది నా తప్పు నేను తెలుసుకున్నాను. బలరామకృష్ణ గారు అన్న వ్యక్తి ఎటువంటి వాడో తెలిసే నేను వెళ్ళిపోను. వెళ్ళిపోయి నన్ను ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఆయన నన్ను వదలలేదే, ఆయన వదలలేదు, ఆయన పార్టీ నాయకులు వదలలేదు. నేను పార్టీ గురించి మీరెంత కష్టపడ్డారో నేను అంత ఇదిగా కష్టపడుతున్నాను. ఎందుకు మీరు నా పేరు తీసి పదే పది సార్లు రిపీట్ చేస్తున్నారు? ఇంకే వంకో దొరకలేదా? మీ పని అయిపోయింది, ఈ 5 సంవత్సరాలు మూసుకోమని చెప్పారు ఆల్రెడీ వీడియోలు ఇంకెందుకు మీ పని అయిపోయింది. ఏం కావాలో ఏం చేసుకోవాలో, ప్రజలకు ఏం మంచి పని చేయాలో ఏం చేయాలో బలరామకృష్ణ గారికి బాగా తెలుసు. ఎవరిని ఎలా చూడాలో ఎవరిని ఎలా చెందాలో తెలుసు. పగోడు కూడా హాని జరగని వ్యక్తి అయినా బలరామకృష్ణ అన్న వ్యక్తి. అది మటుకు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎవడన్నా సరే మాట్లాడేటప్పుడు మీరు ఏమంటే నీకు గోల్డ్ మెడల్ ఏమేసాడు, నువ్వు అన్నగా అన్యాయం చేశాడు అన్యాయం చేయడం. మీ ప్రభుత్వంలో మీరు ఉన్నారు కదా, ఒక్క స్థలం తెప్పించగలుగుతారు నాకు? ఎన్నోసార్లు నిన్న కాక మొన్న కూడా రే స్వామీలు నీకు స్థలం వస్తుంది అవి వస్తుంది నీ కాపురం సరి చేసుకొని నాకు ఎన్నో రకాలుగా ఆయన చెప్పాడు.
ఇప్పుడు ఆయన ఖాళీ లేకపోతే కనబడితే చాలు కాకేసి సామీలు ఏం చేస్తున్నారు అలాగే నన్ను ఎప్పుడు కూడా ఆయన బాగానే చూశాడు, నాకు ఏది కూడా లోటు చేయలేదు. కానీ ఈ వీడియోలు గట్టా పెట్టి మీరు ఇబ్బంది, ఇంకా మీరు పెట్టారంటే మళ్ళీ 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 పెట్టవలసి ఉంటుంది. నా దగ్గర కొన్ని కొన్ని తెలిసినవి కూడా ఉన్నాయి, అవన్నీ కూడా నేను చెప్తున్నది ఇదే మటుకు మీకు హెచ్చరించవలసింది.